అందరికీ ప్రైజ్ లార్డ్. మే నైన్త్ ఈరోజు దేవుని వాగ్దానము.
నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనము. నేడు ఎందరో మాట ఇస్తారు, కానీ దానిని నెరవేర్చే సమయంలో మాట తప్పిపోతారు. కానీ నీవు సేవించే దేవుడు మాట తప్పుటకు నరుడు కాడు. ఆయన నీతో చెప్పేది తప్పకుండా నెరవేర్చి తీరుతాడు. ఆనాడు యాకోబుతో చేసిన వాగ్దానాన్ని దేవుడు తప్పకుండా నెరవేర్చాడు. యాకోబు సంతానాన్ని గొప్పగా ఆశీర్వదించాడు. ప్రియమిత్రమా, దేవుడు చేసే వాగ్దానాలు నీవు నమ్ము. తప్పకుండా నీవు దేవుని మహిమను చూస్తావు. ఆయన వాగ్దానాలన్నీ నీ జీవితంలో తప్పకుండా నెరవేరుతాయి. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును కాక. ఆమేన్.